హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్యామ్, మీరు చూస్తున్నది Shreyas Infotech. So friends, మన లాస్ట్ వీడియోలో యుఏఎన్ నంబర్ యాక్టివేషన్ చేసుకోవడంతో పాటు న్యూ పాస్వర్డ్ ని ఎలా క్రియేట్ చేయాలో చెప్పాను. లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, మీరు చూసుకోవచ్చు. సో ఇవాటి ఈ వీడియోలో మీరు మర్చిపోయినా లేదా ఎక్స్పైర్ అయిన old password స్థానంలో new password ని ఎలా సెట్ చేయాలో లైవ్ లో ఒక claint ది చేసి చూపిస్తాను. వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో ఫస్ట్ మెథడ్ వచ్చేసి మర్చిపోయిన పాస్వర్డ్ ప్లేస్ లో న్యూ పాస్వర్డ్ ని ఎలా సెట్ చేయాలో చెప్తాను. దీనికోసం మొదటగా మీ బ్రౌజర్ లో UAN member portal అని టైప్ చేసి సైట్ ని ఓపెన్ చేయాలి. ఇక్కడ హోమ్ పేజ్ లో ఫర్గెట్ పాస్వర్డ్ ని సెలెక్ట్ చేయండి. ఇందులో పైన మీ పన్నెండు అంకెల యుఏఎన్ నంబర్ ని ఎంటర్ చేయండి. కింద క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. ఇప్పుడు ఇక్కడ ఒకవేళ మీ లేటెస్ట్ ఆధార్ లో చేంజ్ చేసి ఉంటే గనక ఈపీఎఫ్ లో ఉన్న రికార్డ్స్ ప్రకారం మ్యాచ్ అయ్యేటట్టు ఎగ్జాక్ట్ గా మీ నేమ్ ని ఎంటర్ చేయండి. తర్వాత కింద సేమ్ EPFO రికార్డ్స్ ప్రకారం మీ డేట్ ఆఫ్ బర్త్ ని ఎంటర్ చేయండి. తర్వాత కింద మీ జెండర్ ని ఎంటర్ చేసి వెరిఫై చేయండి. ఇప్పుడు ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేసి కింద ఆధార్ నంబర్ ఎంటర్ చేయండి. ఇప్పుడు వెరిఫై చేయండి. ఇక్కడ ఒకవేళ మీ పిఎఫ్ రికార్డ్స్ ప్రకారం డీటెయిల్స్ మ్యాచ్ అయితే డీటెయిల్స్ వెరిఫై అని వచ్చేస్తుంది. తర్వాత కింద Aadhaar linked mobile number enter చేసి గెట్ ఓటీపీ సెలెక్ట్ చేయండి. ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేసి మీ మొబైల్ కి వచ్చిన ఆరంకెల ఓటీపీని ఎంటర్ చేసి వెరిఫై చేయండి. వన్స్ ఓటీపీ వెరిఫై అయితే కింద న్యూ పాస్వర్డ్ సెట్ చేయడానికి ఆప్షన్ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ మీకు నచ్చిన strong password two times enter చేసి సబ్మిట్ చేయండి. ఇక్కడ మీరు చూడొచ్చు, పాస్వర్డ్ చేంజ్ సక్సెస్ఫుల్లీ అని మెసేజ్ కూడా వచ్చేసింది. ఇప్పుడు సెకండ్ మెథడ్ వచ్చేసి పాస్వర్డ్ ఎక్స్పైర్ అయినప్పుడు ఎలా న్యూ పాస్వర్డ్ సెట్ చేయాలి. ఇందుకోసం సేమ్ యుఏఎన్ పోర్టల్లోకి వెళ్ళి ఇక్కడ మీ యుఏఎన్ నంబర్ మరియు కింద మీ ఓల్డ్ పాస్వర్డ్ ని ఎంటర్ చేసి సైన్ ఇన్ ని సెలెక్ట్ చేయండి. ఒకవేళ ఇక్కడ మీ ఓల్డ్ పాస్వర్డ్ మ్యాచ్ అయితే మీ ఆధార్ లింక్డ్ మొబైల్ కి ఆరంకెల ఓటీపీ వస్తుంది. ఇది ఇక్కడ ఎంటర్ చేసి కింద క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. ఇప్పుడు ఇక్కడ మీ పాస్వర్డ్ ఎక్స్పైర్ అయింది, న్యూ పాస్వర్డ్ సెట్ చేసుకోండి అని మెసేజ్ చూపిస్తుంది. సో మీ ఓల్డ్ పాస్వర్డ్ పైన ఎంటర్ చేసి కింద మీకు నచ్చిన స్ట్రాంగ్ పాస్వర్డ్ ని టూ టైమ్స్ ఎంటర్ చేసి గెట్ ఆధార్ ఓటీపీని సెలెక్ట్ చేయండి. వన్స్ మీ ఓల్డ్ పాస్వర్డ్ మ్యాచ్ అయితే ఇక్కడ ఆధార్ ఓటీపీ అడుగుతుంది. మీ మొబైల్ కి వచ్చిన ఆరంకెల ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి చేంజ్ పాస్వర్డ్ ని సెలెక్ట్ చేయండి. వన్స్ ఓటీపీ వెరిఫై అవ్వగానే ఇక్కడ స్క్రీన్ పై password has been changed successfully అని మెసేజ్ వచ్చేస్తుంది. ఇలా రెండు విధాలుగా మీ ఓల్డ్ పాస్వర్డ్ స్థానంలో న్యూ పాస్వర్డ్ ని సెట్ చేసుకుని లాగిన్ అవ్వచ్చు. సో ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. జై హింద్.